యోగాను ప్రధాని మోదీ విశ్వవ్యాప్తం చేశారని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు పదకొండవ యోగా దినోత్సవం రోజు విశాఖలో చరిత్ర సృష్టించబోతున్నామని సీఎం వ్యాఖ్యానించారు యోగా దినోత్సవాన్ని నూట ముప్పై దేశాల్లో జరుపుకుంటున్నారని యోగాతో శారీరక మానసిక ఆరోగ్యం లభిస్తాయని చంద్రబాబు తెలిపారు యోగా అంటే వ్యాయామం మాత్రమే కాదన్న చంద్రబాబు యోగాతో క్రమశిక్షణ ఏకాగ్రత పెరుగుతాయని స్పష్టం చేశారు స్వర్ణాంధ్రీ ఫార్టీ సెవెన్ సాధనలో యోగాకు భాగస్వామ్యం కల్పిస్తామని వెల్లడించారు ఐఎమ్ థ్యాంక్ యంగ్ అవర్ విజనరీ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీజీ ఫార్ మేకింగ్ యోగా పాపులర్ న ఓన్లీ ఇన్ ఇండియా అక్రోస్ ది వర్ల్ టడే ఇట్ ఈ బీంగ్ సెలిబ్రేటెడ్ ఇన్ మోర్ దెన్ సెవెంటీ ఫైవ్ కంట్రీస్ అక్రాస్ ట్వెల్వ్ ల్యాక్ లొకేషన్స్ ఇన్స్పైర్డ్ బై హిస్ విజన్ వీ ఆర్గనైజ్ ఎ మంత్ లాంగ్ యోగాంధ్ర కేన్ బ ట్రైనింగ్ మోర్ దెన్ వన్ ఫోర్ ఫోర్ ల్యాక్ యోగా ట్రైనర్స్ రిజిస్టరింగ్ ఓవర్ టూ పొయింట్ వన్ సెవెన్ క్రోర పార్టీస్పెంట్స్ ఇన్ వన్ ఫోర్ ల్యాక్ లోకేషన్స్ త్రీ ల్యాక్ ప్లస్ పార్టీస్పెంట్స్ ఇన్ సింగల్ లోకేషన్ ద బూటిఫుల్ సిటీ ఆఫ్ విశాఖపట్నం ఫ్రోమ్ హియర్ టెన్టీమీటర్ అప్ టూ భోగాపురం వీఆర్ ప్రౌడ్ టూ అనౌన్స్ అరాౌండ్వెంట్ టూ థౌజండ్ వన్ ట్వెంట్ టూ ట్రైబల్ స్టూడెంట్స్ హెవ అచీవ గిన్స్ రికార్డ్ ఫర్ మోస్ట్ people performing for surya namaskar simultaneously we congratulate them global competition has started in various aspects of yoga i am happy to note that in september yoga super league is beginning i request honorable prime minister to use his good offices to include yoga in regular asian games commonwealth games and ultimately Olympic Games. We must make sure that yoga should be a part of our lives. With constant practice, you will be able to see a miracle in your life. Ultimately a happier society. This is also the core goal of vision Sarnandra 2047. A healthy, wealthy and happy Andhra Pradesh, part of Pikasit Bharat. Modi's vision ఈజ్ నాట్ జస్ట్ ఫర్ హెల్తీ గ్లోబల్ కమ్యూనిటీ బట్ ఫర్ ఏ హెల్తీ ప్లానెట్ యాజ్ వెల్ లెట్ అస్ కంటిన్యూ టు వర్క్ టుగెదర్ టు స్ట్రెంగ్ ది స్పిరిట్ ఆఫ్ వన్ ఎర్త్ వన్ హెల్త్ లెట్ ఎస్ వర్క్ టుగెదర్ టు అచీవ్ గ్లోబల్ పీస్ అండ్ హ్యాపీనెస్ యోగాంధ్ర కార్యక్రమం ట్రెండ్ సెటర్ గా నిలిచింది నరేంద్ర మోడీ గారు ప్రారంభించిన ఈ ఉద్యమాన్ని మన అందరం ఆచరించి జీవన విధానంగా మార్చుకొని అందరిలో చైతన్యం తీసుకొస్తూ తెలుగు జాతి ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలని మనస్ఫూర్తిగా పిలిపిస్తున్నా